Jungle. Audio Jungle. Audio Jungle.
కాంగ్రెస్ పార్టీలో టికెట్ల విషయంలో సీనియర్ నాయకులకు అన్యాయం జరిగిందని కర్నూలు కాంగ్రెస్ సీనియర్ నాయకులు మున్నా అన్నారు. కర్నూలు కాంగ్రెస్ అసెంబ్లీ టికెట్ తనకు రాకపోవడంతో ఆయన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ సీనియర్ నాయకులకు టికెట్లు ఇవ్వలేదని, దీంతో కాంగ్రెస్ అధ్యక్షురాలుపై అనుమానం వస్తుందని మున్నా తెలిపారు. సీనియర్ నాయకులకు టికెట్లు ఇవ్వకుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో చాలా నష్టపోతుందన్నారు. తాను కాంగ్రెస్ పార్టీని వీడుతున్నట్లు మున్నా ప్రకటించారు. తన కార్యకర్తలతో సమావేశం నిర్వహించి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తానని మున్నా తెలిపారు.
వచ్చేసి వైఎస్ షర్మిలారెడ్డి గారు నాకు కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడాలనుకుని రాజీనామా చేసిన ప్రకటించాను. తదుపరి కార్యాచరణ త్వరలో ప్రకటిస్తాను.
మనకు కర్నూలు మీడియా మిత్రులకు A B N D D, E T V, six T V, I three T V వారిది సీమా కేబుల్ వాళ్ళకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరినాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అని చెప్పి నేను చేరడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీలో షర్మిల రాకముందు, వైఎస్ షర్మిలారెడ్డి గారు రాకుండా రాక మునుపు కాంగ్రెస్ పార్టీ చాలా బాగా ఉండింది. అయితే ఈ పండుకున్న కాంగ్రెస్ పార్టీని నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఒక ఊపుని తెచ్చి కర్నూలు టౌన్లో మొత్తానిలో కాంగ్రెస్ పార్టీకి ఒక బలం పెంచినాను. అయితే కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిలారెడ్డి గారు చేరిన తర్వాత అంతా తానై చూసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే పని చేసినారో వాళ్ళకందరికీ మోసాలు జరిగినాయి. నాకు ఒక్కటే కాదు, కర్నూలు టౌన్ కానీ, ఆదోని టౌన్ కానీ, ఎమ్మిగనూరు టౌన్ కానీ, దాని తర్వాత కోడుమూరు టౌన్ కానీ, పత్తికొండ టౌన్ కానీ, వీటన్నిటికీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరెవరైతే అప్లికేషన్లు వేసుకున్నారో కాంగ్రెస్ పార్టీ తరపు నుండి వాళ్ళకందరికీ మోసం చేసింది షర్మిలారెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నాకంటే సీనియర్ నాయకులు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్ళకని చాలా మోసం, చాలా దారుణం జరిగింది. కేవలం షర్మిలా మేడం అనుకున్న వాళ్ళకే టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే తన సొంత నిర్ణయాలు, కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు కాదు ఇవి, షర్మిలా మేడం సొంత నిర్ణయాలు. సో అటువంటి సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ చాలా నష్టపోయింది. యాక్చువల్గా గిడుగు రుద్రరాజు, మస్తాన్ వలి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుందండి. షర్మిల గారు వచ్చిన తర్వాత ఒక పావుల భాగం పుంజుకుంది. అయితే లాస్ట్ మూమెంట్ టికెట్ వచ్చే మూమెంట్లో రాహుల్ గాంధీకి కానీ మాణిక్రావు ఠాకూర్కి కానీ తెలియకుండా ఈమె ఎంతకి ఈమె టికెట్లు ఇవ్వడం మొదలుపెట్టింది, బీఫామ్లు ఇవ్వడం మొదలుపెట్టింది. కానీ ఈమె ఫ్రీగా టికెట్లు బీఫామ్లు ఇస్తున్నారని చెప్పి నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే నా డౌట్ ఖచ్చితంగా అయితే నేను చెప్పలేను, నా డౌట్ ఈమె డబ్బుకు టికెట్ ఇస్తుంది అని చెప్పి ఒక ఆలోచనలో ఉన్నాను నేను. అందుకోసము కాంగ్రెస్ పార్టీని నేను వదిలి విడవాలి అని అనుకున్నాను. నాకు టికెట్ రాకున్నందుకు ఒకటే కాదు నా బాధ, ఆదోని నుండి నూర్ అతను సీనియర్ నాయకుడు, అతనికి ఇవ్వకపోవడము, కోడుమూరు నుండి Damodaram Sanjeevaiah ex chief minister of Andhra Pradesh వాళ్ళ అబ్బాయి దామోదర్ రాధాకృష్ణకు ఇవ్వకపోవడము, కర్నూలు నుండి నాకు ఇవ్వకపోవడము, ఇవల్ల చూసుకుంటూ పోతుంటే అంటే సీనియర్ నాయకులు వీళ్ళకు అవసరం లేదు, పార్టీ కోసం పనిచేసేటోళ్ళు వీళ్ళకు అవసరం లేదు, ఎవరి దగ్గర అయితే ఫండింగ్ ఉంటుందో వాళ్ళకే ఇవ్వాలా అని చెప్పి నిర్ణయించుకుందేమో, నేను ఖచ్చితంగా చెప్పలేము. అందుకోసము పార్టీని వీ వీడిన తర్వాత నేను కర్నూలు టౌన్లో నాకు ఏదైతే వర్గం ఉందో ఆ వర్గానికి నేను న్యాయం చేయక తప్పదు. గత ఇరవై సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుండి నాకు వదిలిపెట్టకుండా నా వర్గం అటనే ఉంది. సో కరోనా టైంలో కానీ నా వర్గం దెబ్బలు తిని, లాఠీ దెబ్బలు తిని, నానాకు ఇబ్బందులు పడి నా కోసం నా ఇంటికి వచ్చి సరుకులు తీసుకొని వీధి వీధికి పంచి వాళ్ళు నా మనసులో ఏ విధంగా నాటుకుపోయినారంటే నా సొంత అన్నతమ్ముల కంటే ఎక్కువగా వాళ్ళు నాకు నాటుకుపోయినారు. అటువంటి వ్యక్తులకు నేను న్యాయం చేయాలి. నేను న్యాయం చేయకుంటే అసలు నేను రాజకీయ నాయకునే కాను. సో షర్మిలమ్మ చేసిన మోసానికి నాకు తడిబత్తా వేసి గొంతు కోసినందుకు నేను ఈ పార్టీని వదిలిపెట్టాలి అని చెప్పి నేను నిర్ణయించుకున్నాను. రాబోయే కాలంలో నేను నా కార్య